ఇండియా సిలికాన్ వ్యాలీగా బెంగళూరుకు గుర్తింపు తెచ్చిన కర్ణాటక మాజీ సీఎం ఎస్ఎం కృష్ణ కన్నుమూశారు. వృద్ధాప్య సమస్యలతో కొంతకాలంగా బాధపడిన ఆయన గత రాత్రి బెంగళూరులోని తన నివాసంలో తుదిశ్వాస విడిచారు. రేపు మాండ్యా జిల్లాలోని ఆయన స్వగ్రామంలో అధికార లాంఛనాలతో అంత్యక్రియలు జరగనున్నాయి. కర్ణాటక ప్రభుత్వం మూడు రోజులు సంతాప దినాలుగా ప్రకటించింది. ప్రధాని మోదీ సహా పలు పార్టీల నేతలు సంతాపం తెలిపారు.
కర్ణాటకకు చెందిన సీనియర్ నేత మాజీ సీఎం ఎస్ఎం కృష్ణ కన్నుమూశారు. ఆయన వయస్సు తొంభై రెండు సంవత్సరాలు. భార్య ప్రేమ, శాంభవి, మాళవిక అనే ఇద్దరు కుమార్తెలున్నారు. కొంతకాలంగా వృద్ధాప్య సమస్యలతో బాధపడిన ఎస్ఎం కృష్ణ రాత్రి రెండు గంటల నలభై ఐదు నిమిషాలకు బెంగళూరులోని తన నివాసంలో తుదిశ్వాస విడిచారు. రేపు మండ్యా జిల్లాలోని ఆయన స్వగ్రామంలో జరిగే అంత్యక్రియలను అధికార లాంఛనాలతో జరపాలని కర్ణాటక ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మూడు రోజులు సంతాప దినాలు ప్రకటించింది. కర్ణాటక పదహారవ ముఖ్యమంత్రిగా పనిచేసిన ఎస్ఎం కృష్ణ IT రంగానికి ఊతమివ్వటం ద్వారా బెంగళూరును ప్రపంచ పటంలో నిలిపారు. ఇండియా సిలికాన్ వ్యాలీగా బెంగళూరుకు గుర్తింపు తెచ్చారు. ఎస్ఎం కృష్ణ పంతొమ్మిది వందల ముప్పై రెండు మే ఒకటిన మండ్యా జిల్లాలో జన్మించారు. జార్జ్ వాషింగ్టన్ యూనివర్సిటీలో న్యాయ విద్య అభ్యసించిన అనంతరం స్వదేశానికొచ్చి రాజకీయాల్లో ప్రవేశించారు. పంతొమ్మిది వందల అరవై రెండులో మద్దూరు నుంచి స్వతంత్ర ఎమ్మెల్యేగా గెలుపొందారు. ముప్పై ఏళ్లకే అసెంబ్లీలో అడుగుపెట్టారు. కొంతకాలం ప్రజా సోషలిస్టు పార్టీలో పనిచేసిన తర్వాత కాంగ్రెస్ పార్టీలో చేరారు. కాంగ్రెస్ సీనియర్ నేతగా ఎస్ఎం కృష్ణ ఎన్నో పదవులు చేపట్టారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి రెండు వేల నాలుగు వరకు కర్ణాటక పదహారవ ముఖ్యమంత్రిగా, ఆ తర్వాత మహారాష్ట్ర గవర్నర్గా పనిచేశారు. యూపీఏ హయాంలో రెండు వేల తొమ్మిది నుంచి పన్నెండు వరకు విదేశాంగ శాఖ మంత్రిగా సేవలందించారు. ఇంకా ఉప ముఖ్యమంత్రిగా, శాసనసభ స్పీకర్గా, లోక్సభ, రాజ్యసభ, శాసనమండలి సభ్యునిగా పనిచేశారు. హస్తం పార్టీతో యాభై ఏళ్ల అనుబంధాన్ని తెగతెంపులు చేసుకుని రెండు వేల పదిహేడులో బీజేపీలో చేరిన ఎస్ఎం కృష్ణ గతేడాది జనవరిలో వృద్ధాప్యం కారణంగా క్రియాశీల రాజకీయాల నుంచి తప్పుకుంటున్నట్లు ప్రకటించారు. ఎస్ఎం కృష్ణ అప్పటి అమెరికా అధ్యక్షుడు జాన్ ఎఫ్ కెనడీ నుంచి ప్రశంసలు అందుకున్నారు. అమెరికాలో న్యాయ విద్య అభ్యసిస్తున్నప్పుడే అమెరికా అధ్యక్ష ఎన్నికలు జరిగాయి. డెమోక్రటిక్ పార్టీ అభ్యర్థిగా జాన్ ఎఫ్ కెనడీ పోటీ చేశారు. భారత అమెరికన్లు ఎక్కువగా ఉన్న ప్రాంతాల్లో ఆయన తరపున ఎస్ఎం కృష్ణ ప్రచారం చేశారు. ఎన్నికల్లో గెలిచిన కెనడీ కృష్ణ సహకారాన్ని అభినందిస్తూ ఆయనకు లేఖ రాశారు. తన గెలుపునకు ఎంతగానో కృషి చేశారని మెచ్చుకున్నారు. ఎస్ఎం కృష్ణ మృతి పట్ల ప్రధాని మోదీ సహా కాంగ్రెస్, బీజేపీ సహా వివిధ పార్టీల నేతలు, ఇతర ప్రముఖులు సంతాపం తెలిపారు.